సరే సరే. లే ఈడే ఈడు ఉన్నాడు. లే బొమ్మరిది, నీకు మళ్ళీ ఫోన్ చేస్తా ఉంటా.
ఓ రబయ చిలుక చీర కట్టుకుంటే. ఓ.
ఏరా మహేష్, ఏం ఈడు ఉండవు?
ఏ pellichupulu, అందుకని ఇక్కడ ఉన్నాను.
ఎవరికి pellichupulu?
నాకే నాకే
ఎవరికి pellichupulu? ఈయనకి పెళ్లి చూపులా? ఈడే అట్టట్టుంటే వచ్చే పాప ఎట్టట్టుంటుందో, ఈడే అట్టట్టుంటే వచ్చే పాప ఎట్టట్టుంటుందో ఏమోలే కానీ మళ్ళీ ఏం రాలేదా అతను?
వస్తున్నాడు,
అవునా, సరే సరే. అమ్మాయి వాళ్ళది ఎవరురా?
ఇక్కడే దగ్గర బెంగళూరు.
అవునా, ఏం చేస్తుంటారు?
అది వర్క్ చేస్తుంటారు. అదిగో వచ్చాడు.
మహేష్ బాగున్నావా?
ఆ బాగున్నా.
ఆలస్యం ఏమన్నా అయిందా?
ఆ ఏం లేదు ఏం లేదు.
లేదు కదా?
My friend Krishna.
సరే.
ఆ, hi Krishna.
Hi bro, hi.
సరే మహేష్, ఏం చదువుకున్నావు?
ఆ సివిల్ ఇంజనీర్.
వీడు సివిల్ ఇంజనీరా?
చెప్పు.
వీడు సివిల్ ఇంజనీరా? నాకు తెలియకుండా వీడు సివిల్ ఇంజనీరింగ్ ఎప్పుడు చదివినాడబ్బా? ఏమోలే.
ఏం మహేష్, ఏం పని చేస్తావు?
కనపడలేదా? ఇవన్నీ మావాడు కట్టించిండేవి. కనపడలేదా? ఇవన్నీ మావాడు కట్టించిండేవి. మావాడే ఇంజనీర్ దీనిలో, మావాడే ఇంజనీర్ దీనిలో.
ఏమట్టుకుంది బ్యాంక్ బ్యాలెన్స్?
ఏందో మావాడు బ్యాంకుకి వెళ్తే బ్యాంకు వాళ్ళు ఇవ్వలేనంత ఉందండి.
చాలానే ఉందన్నమాట.
ఇన్ని అడుగుతాండారండి. ఇంతకీ మీ అమ్మాయి ఏం చదువుకుంది?
ఏదో సాఫ్ట్వేర్ చదివింది.
సాఫ్ట్వేరా? ఆహా, ఇంతకీ నెలకి జీతం ఎంత వస్తుందో?
ఏదో ఒకటి ఒకటిన్నర లక్ష వరకు వస్తుందండి.
ఒకటిన్నర లక్షనా? ఇంట్లో కండాలు వేసుకునే నా కొడుకు ఒకటిన్నర లక్ష జీతం పాప అవసరమా? ఇంట్లో కండాలు వేసుకునే నా కొడుకు ఒకటిన్నర లక్ష జీతం పాప అవసరమా? వామ్మో, ఈయనకి అమ్మాయి అవసరమా? సాఫ్ట్వేర్ గిఫ్ట్వేర్ అంటున్నారు, మళ్ళీ కార్లు గట్రా ఏమన్నా ఉన్నాయా?
కార్లు గట్రా అయ్యింది, షెడ్లో బోల్డ్ అన్ని కార్లు పడి ఉన్నాయి వేస్ట్ గా. కావాలంటే మీ వాడు తీసుకోవచ్చు.
వేస్ట్ గా పడి ఉన్నాయంటున్నారు. మా వానికి సైకిలే లేదు, ఈడు కనీసం తొక్కే కన్నా పనికి వస్తుంది.
రే, రే, ఏం మాట్లాడుతున్నారా? ప్లీజ్ రా ప్లీజ్ రా, చెడగొట్టకరా.
ఆ?
ఏం మాట్లాడుతున్నారండి? ఇంత డెవలప్ చేసినానికి సొంత ఇల్లు ఉండదా? ఉంది, పక్కన ఒక ఎకరా తీసుకొని కట్టించినాడు. ఇంతకీ మీకు సొంత ఇల్లు ఉందా?
ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మాయికి పది బంగ్లాలు ఉన్నాయి బెంగళూరులోనే. ఒక్కగాని ఒక్క కూతురు తెలుసా?
పది బంగ్లాల దాంట్లో ఒక బంగ్లా వచ్చినా మన లైఫ్ సెట్ అయిపోతుంది. పది బంగ్లాల దాంట్లో ఒక బంగ్లా వచ్చినా మన లైఫ్ సెట్ అయిపోతుంది. అదండి, మావానికి ఇండ్లు లేదు, వాకిలి లేదు, నెత్తి మీద బొచ్చు లేదు, నెత్తి మీద బొచ్చు లేదు. ఏం చూసి ఇస్తున్నారండి?
మీ వాని ఆస్తి అంతస్తు కాదు చూసిస్తానేది కాదు, మీ వాడి పేరు మా అమ్మాయికి నచ్చింటే అందుకు ఇస్తున్నాం.
ఏం పేరుకే పడిపోయింది? కండ్లు గుడ్డే మీ అమ్మాయికి, కండ్లు గుడ్డే మీ అమ్మాయికి.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మహేష్, నీ ఫ్రెండ్ ఇలా మాట్లాడతాడు?
ఏ గోపాల్, నువ్వేం ఇట్లా చేస్తున్నావు? నా పెళ్లి సంబంధం సెట్ చేయవా? చెడు దొబ్బేలు అన్నావు, చెడు దొబ్బేలు అన్నావు.
లే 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 నీకేం తెలియదులే భయ్, నేను మాట్లాడతాను కదా, నేను తక్కువ అంచనా వేసి మాట్లాడతారా ఏమన్నా? కూర్చో, నేను నా ఫ్రెండ్ రా నువ్వు.
ఇవన్నీ కాదప్పా, మా అమ్మాయికి మీ వాడు నచ్చాడు అంతే.
సరే లే మహేష్ ఇక్కడ రా. ఏ నిన్న ఆఫర్స్ ఇస్తాడాడంటే నాకెందుకో డౌట్ కొడుతుందిరా.
అదే నాకు డౌట్గా ఉంది.
నాకు అదే అనిపిస్తుంది, నాకేమన్నా అమ్మాయి ఏమన్నా తేడానా అనిపిస్తుంది, అమ్మాయి ఏమన్నా తేడానా అనిపిస్తుంది.
నాకు అలా అనిపిస్తుంది. అతనితో మాట్లాడితే ఇప్పుడు నేను తెచ్చుకో కోపం వచ్చింది.
ఓకే జాగ్రత్త.
ఏ మీ అమ్మాయి క్యారెట్ లేదు అమ్మాయి ఎవటో కార్లో తిరుగుతుందో చూసుకోపో,
ఏ ఏ పనికి మాలోడా, ఏ పనికి మాలోడా, ఏదో పాపం మంచోడు అని నీకు పది కేజీలు బంగారు పది కార్లు ఉన్నాయి కట్నంగా ఇచ్చి మా పిల్లల్ని నీకు ఇచ్చి పెళ్లి చేద్దాం అంటే నువ్వు ఇలా మాట్లాడతావా నువ్వు?
ఎవటో కార్లో తిరుగుతుందో చూసుకోపో.
ఏ ఇంకోసారి మా అమ్మాయి గురించి మాట్లాడంటే నేను పండబెట్టి తొక్కుతారా?
ఏ ఏ నేను తొక్కేస్తా పండవైతే, నేను తొక్కేస్తా పండవైతే.
లే లే లే, నువ్వు ఆగుతా నువ్వు ఆగురా, నేను మాట్లాడతాను కదా, నువ్వు ఆగు నువ్వు ఆగు, నేను సెట్ చేస్తాను.
Okay
uncle నిజంగానే పది కార్లు పది బంగ్లాలు ఇస్తారా మీరు?
అవునయ్యా,
అంకుల్ నిజంగానే పది కార్లు పది బంగ్లాలు ఇస్తారా మీరు?
అవునయ్యా, అబద్ధం చెప్పే పని నాకేముంది?
అవునా, ఓకే ఓకే అంకుల్, ఒక్క నిమిషం అంకుల్ ప్లీజ్, ఏమనుకోద్దండి మావాడు. ఏయ్, ఏయ్, నువ్వు రారా, నువ్వు ఊరినే ఉండు, నేను మాట్లాడి సెట్ చేస్తాను కదా నువ్వు.
okay okay
uncle అమ్మాయి ఫోటో ఒకసారి చూపిస్తారా అంకుల్?
ఏ ఈ మగాన్ని చూపిస్తే ఈ మగం దాని మీద ఫోటో మీద పడి కరిగిపోతుందయ్యా. ఈ మగాన్ని చూపిస్తే ఈ మగం దాని మీద ఫోటో మీద పడి కరిగిపోతుందయ్యా. నువ్వు అడుగుతాను అని చూపిస్తానా చూడు, నువ్వు అడుగుతాను అని చూపిస్తానా చూడు.
ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా. ఈ అమ్మాయి ఎంత అందంగా ఉంది, ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా.
uncle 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 sorry uncle,
పక్కమ్మా
please uncle, కాలు పట్టుకుంటా అంకుల్, ప్లీజ్ అంకుల్, కాలు పట్టుకుంటా uncle, please uncle, sorry uncle, please uncle, మీ కాలు పట్టుకుంటా uncle, please uncle, please uncle, please, sorry uncle, sorry uncle,
కాళ్ళు కాదు, కాళ్ళు కాదు, పెళ్లి చేసుకుంటాను. సార్ లేదు పూరి లేదు, పక్కమప్ప. కాళ్ళు పట్టుకోవడం కాదు, నీ కాళ్ళు లేకుండా నీ కాళ్ళు లేకుండా నేను చేస్తా, నీ కాళ్ళు లేకుండా నేను చేస్తా.
please uncle,
ఆ అమ్మాయి కుటుంబం ఎంత గొప్పదంటే అంత గొప్పది.
please uncle, అలా వద్దు అంకుల్, please uncle, sorry uncle.
వెళ్ళిపోయా నీ మగం చెప్పదు నువ్వు.
Uncle uncle please uncle uncle please ఏమనుకోద్దండి, ఇది మా అడ్రస్సు.
ఏంటయ్యా ఏంటయ్యా?
మా ఇంట్లో మా పెద్దవాళ్ళతో వచ్చి మాట్లాడండి. మా ఇంట్లో మా పెద్దవాళ్ళతో వచ్చి మాట్లాడండి.
సరే పోయా, కనీసం నీకనే ఇచ్చి పెళ్లి చేస్తా. బాగా పో, పోయా.
ఏ రారా పోదాం.
ఏ ఏం మాట్లాడించావరా?
నేనేం మాట్లాడలేదురా, ఇంకోసారి ఇలాంటి సంబంధం తేవద్దని ఫుల్గా వార్నింగ్ ఇచ్చేసి వచ్చా.
అతనికి ఏదో ఇచ్చావు, నువ్వే
ఇంకోసారి ఇలాంటి సంబంధం తేవద్దని ఫుల్గా వార్నింగ్ ఇచ్చేసి వచ్చిన.
నువ్వేం చెప్పావో నాకు అర్థమైంది, ఏం మాట్లాడుచావో నాకు తెలుసు, మచ్చంగా చెప్పు.
ఏ ఏమి లేదురా స్వామి, ఏమి లేదురా స్వామి.